sai baba ఇచ్చిన స్ఫూర్తితో, ఆయన ఇచ్చిన భావాలతో అసలు గురువంటే ఎవరు, సద్గురువు యొక్క పాఠశాల sai గురుకులంలో sai మనకు ఏం నేర్పిస్తున్నారు అనే విషయాలు మాట్లాడుకుంటున్నాం. శ్రీ sai సచ్చరిత్ర ద్వారా బాబాగారు నేర్పించే అమూల్యమైన విషయాలను మామూలుగా పారాయణ చేస్తే మనం ఆ పారాయణలో అవి తంతుగానే మారుతున్నాయి తప్ప వాటిని గుర్తుపెట్టుకోవడం లేదు. అదేవిధంగా వాటిని మననం చేసుకోవడం లేదు. వాటి భావాన్ని కూడా సరిగా అర్థం చేసుకోవడం లేదు. నిక్కచ్చిగా సచ్చరిత్రలోని విషయాలను మనసుతో చదివి ఆ భావాలను అర్థం చేసుకుంటే sai సచ్చరిత్రలో అద్భుతమైన జీవిత పాఠాలు, జీవిత సత్యాలు మనకు దొరుకుతాయి. అందుకే సచ్చరితను చదివేటప్పుడు చాలా కూలంకుషంగా చదవాలి. చదివితే అసలు గురువు అనే మాట ఎంత బరువైనటువంటిది, ఎంత విలువైనది. మనల్ని ఎవరైనా గురువుగారు అనగానే ఎంతో సంతోషపడిపోతాము. అలా పిలిపించుకోవడానికి ఎంత అర్హత ఉండాలి, ఎంత సాధన చేసి ఉండాలి, ఎంత కడిగిన ముత్యంలా ఉండాలి. ఆ కడిగిన ముత్యం ప్రపంచంలో sai baba తప్ప ఇంకెక్కడా లేదు. గురువులకే గురువు, సద్గురు అయిన శ్రీ sai baba తను గురువని పిలిపించుకోవడానికి ఏ రోజు కూడా ఇష్టపడలేదు. sai సచ్చరిత 10వ అధ్యాయంలో హేమాడ్ పంత్ గారు బాబాగారి అణకువ గురించి ఎంత అద్భుతంగా రాస్తారంటే కొన్ని మాటలను నా చెవులతో వినడానికి కూడా నాకు ఇష్టం ఉండదు. తన వినయత గురించి తానే చెబుతూ, నేను మీ అశుద్ధంలో పురుగులాంటి వాణ్ణి అన్నారు. ఈ మాట చెప్పడానికి నా నోరు చెవులు ఇష్టపడవు. అయినా కూడా శ్రోతల కోసం బాబాగారి అణకువ గురించి, వారి నిరాడంబరత గురించి నేను చెప్పక తప్పదు అని హేమాడ్ పంత్ గారు రాస్తారు. సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుణ్ణి చూసిన హేమాడ్ పంత్ గారు ఎంత అద్భుతంగా అనుభూతి చెంది ఆ పదాలను రాశారు. ఈ కలియుగంలో అనేక బాధలతో, అనేక కష్టాలతో పరితపిస్తున్న తన బిడ్డల శ్రేయస్సు కోసం మాత్రమే ఈ భూమిపైన అవతరించిన సాక్షాత్ పరమాత్మ ఎన్ని రాజభోగాలు అనుభవించాలి, ఎంత వైభోగంతో ఉండాలి. అవన్నీ బాబాగారి దగ్గరున్నాయా?
ఈరోజు గురు పరంపరలో అగ్రగణ్యులైన సాయిబాబా గారి దగ్గర లేని ఈ ఆడంబరాలన్నీ ఈరోజు ఆయన మార్గంలో నడుస్తున్న వారందరికీ ఆ ఆడంబరాలు ఎందుకోసమని ఒకసారి ఎవరికి వారే ప్రశ్నించుకోవాలి. సాయిబాబా గొప్పవారా? ఈరోజు ఆయన శిష్యులమని చెప్పి సామ్రాజ్యాలు నిర్మించుకునేవారు గొప్పవారా అని ఖచ్చితంగా ఎవరికి వారు తేల్చుకోవాల్సిన విషయం ఇది. బాబాగారు మహాసమాధి అయ్యే వరకు ఎలాంటి ఆడంబరాలు లేకుండా చాలా నిరాడంబరంగా ఒక భిక్షువు వలె పరబ్రహ్మ ఈ లోకంలో అవతరించి భిక్ష అనే ఒక ఉపాధిని ఎంచుకుని, భిక్ష అంటే తన పొట్ట కోసం కాదు, జనుల కర్మల్ని తొలగించడానికి. షిరిడీ గ్రామంలో ఆ 5 ఇళ్ల గుమ్మాల ముందు భవతీ భిక్షాందేహి అంటూ, నా యజమాని భగవంతుడే అంటూ అంత నిరాడంబరంగా ఆయన జీవితాన్ని గడిపితే, ఈరోజు మనమేం చేస్తున్నామంటే ఆయన మార్గంలో నడుస్తున్నామని చెబుతూ మనలో కొందరు ఆడంబరంగా బ్రతుకుతూ గురువు అని పేరుకు ముందో వెనకో ఉపనామం తగిలించుకుంటున్నారు. వారిని మనం గురువులమని గుంపులు గుంపులుగా వెళ్ళి పూజిస్తున్నాం. ఇది ఎంతవరకు సరైంది? మన జీవితంలో ఒక్క తండ్రి ఒక్క తల్లి ఏ విధంగా ఉంటారో సమర్థ సద్గురువైన సాయినాథుల వారు ఒక్కరే మన జీవితానికి సద్గురువుగా ఉంటారన్న వాస్తవాన్ని మనం గుర్తెరగాలి. సమర్థ సద్గురువు ఉన్నప్పుడు ఉపగురువులకు తావుండదు. ఈ మాత్రం వివేకం, విచక్షణ మనకు ప్రసాదించాలని ఆ సద్గురు సాయినాథుణ్ణి వేడుకుందాం. మన జీవితాల్లో ఒక్క సద్గురువు మాత్రమే ఉంటారు. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తెరగాలి, ఆలోచించుకోవాలి. ఒక్కసారి సద్గురువు అయిన సాయిబాబాను ఆశ్రయించిన తర్వాత ఇక గురువులు, నియత గురువులు వీరికి స్థానం లేదు. బాబాగారు సచ్చరితలో చాలా స్పష్టంగా చెప్పారు, నీకు నాకు మధ్య అడ్డుగోడ లేదు, నీకు నలువైపులా నేనే ఉండి రక్షిస్తాను. బాబాగారి ఔదార్యం ఏ విధంగా ఉంటుంది అంటే మనందరికీ తెలుసు. బాలాషింపికి జ్వరం వస్తే లక్ష్మీ మందిరం ముందు ఉన్న నల్ల కుక్కకు పెరుగన్నం పెట్టమంటారు. నల్ల కుక్కకు పెరుగన్నం పెడితే జ్వరం తగ్గుతుందా? ప్రపంచంలో అసలు ఇలాంటి వైద్యం ఎక్కడైనా ఉందా? బాబా ఆ శునకం రూపంలో వచ్చి షింపి యొక్క కర్మలను స్వీకరించారు.
baba షింపీకి ఈ చర్య ద్వారా ఏం చెప్పారంటే, అన్ని జీవుల్లోనూ నేనే ఉంటాను. నువ్వు పడుతున్న యాతనను ఈ పెరుగన్నం ద్వారా నేను స్వీకరించి నీ రోగాన్ని నేను నయం చేశాను. ఆ రోజు షింపి గుర్తించలేకపోయాడు. ఈరోజు మనము అదే పని చేస్తున్నాం. ఉదయం, సాయంత్రం, రాత్రి, పగలు అనే తేడా లేకుండా ప్రతి క్షణం రెప్పపాటులో కూడా మనల్ని కనిపెట్టుకుని కాపాడేది కేవలం సద్గురువు అయిన సాయిబాబా మాత్రమే. ఇంత అద్భుతమైన సద్గురువు మన చెంతనుండగా గురువుల కోసం మళ్ళీ మళ్ళీ రకరకాల పాకులాట, యాతనలు పడుతూ ఉంటాము. ఆ మంత్రమని, ఈ యంత్రమని, ఆ పాతమని, ఈ పాపమని చివరకు పాతాళంలోకి వెళ్ళిపోతున్నాం. ఈరోజు అనేక పట్టణాల్లో అనేక సత్సంగాలు ఉన్నాయి. ప్రతి సత్సంగానికి ఒక నాయకుడు ఉన్నాడు. ఆయనకు గురుస్థానమిస్తారు. అంతా బాగానే ఉంటుంది. వాళ్ళు చాలా చక్కటి పని చేస్తున్నారు. అయితే ఇక్కడ కూడా ఎవరికి వారు గిరి గీసుకుంటున్నారు. అది బాబాగారికి నచ్చదు. ఆ గిరి ఏమిటంటే, ఆ పేటలో ఉన్న సత్సంగం వాళ్ళు ఈ పేటలో ఉన్న సత్సంగానికి రారు. ఈ సత్సంగం వాళ్ళు కార్యక్రమం చేస్తే ఆ సత్సంగం వాళ్ళు రారు. ఎందుకు? ఇక్కడున్న baba అక్కడున్న baba వేరువేరా ఎలా అవుతారు? అసలు వేరేలా అవుతారు? ఎప్పుడైనా సరే మనం చేసుకుంటుందే గొప్ప అనే అహంభావం మనలో కలిగినప్పుడు ఇతరులను మనం కలుపుకొని వెళ్ళలేము. అలాంటి సత్సంగాలు మనకు ఏ విధంగా లాభాన్ని చేకూరుస్తాయి? మనలో ఉన్న లోపాలను ఒకసారి మనం తిరిగి చూసుకుంటే మనం సక్రమమైన మార్గంలో వెళ్ళడానికి ఒక అవకాశం ఉంటుంది. సద్గురువు మార్గంలో సాయిబాబా బిడ్డలుగా మనందరం కూడా నేరుగా ఆయన్ను ప్రేమించేటువంటి భావం మనలో రావాలి. ఆ భావాన్ని పెంపొందించుకోవాలి. ఎప్పటికప్పుడు మనం సాయి టీవీలో ఏ కార్యక్రమం జరిగినా ఎంత నిస్వార్థమైన baba పట్ల అమిత ప్రేమ కలిగిన భక్తులు వస్తారంటే వాళ్లను చూస్తే కడుపు నిండిపోతుంది. వాళ్లకు ఏమీ పట్టవు, గురువుల గొడవ పట్టదు. బాబాను ఏ విధంగా పూజించాలి, ఏ ద్రవ్యాలతో అభిషేకం చెయ్యాలి, ఏ విధంగా తమ సమస్యలను ఉన్న పళంగా పరిష్కరించుకోవాలి, ఇలాంటి ఆలోచనలు ఏవీ వారికి ఉండవు. ఎంత నిష్కల్మషమైన భక్తులంటే baba గారిని తమ హృదయంలో ఉన్న ప్రేమ అనే తేనె మధురిమతో అభిషేకం చేస్తారు. వాళ్లలాగా నిస్వార్థమైన ప్రేమాభిషేకం baba కు చేయగలగాలి మనం. baba గారికి పూలతో, పళ్లతో, నైవేద్యాలతో పని లేదు. సద్గురు స్వరూపం శ్రీ సాయిబాబా వంటి ప్రేమమూర్తి మనకు ప్రేమను పంచితే దాన్ని మనలో నింపుకొని మరింత ప్రేమ మధురిమను మనం జోడించి ఆ ప్రేమ మధురిమతో baba కు అభిషేకం చెయ్యాలి. మానసికమైన అభిషేకం, మానసిక పరమానందం అది. ఆ విధంగా baba ను నేరుగా ప్రేమించగలగాలి. baba గారిని ఏదైనా నేరుగా అడగాలి. baba ను నేరుగా చేరుకుంటే ఎంత అద్భుతమైన ఆనందం ఉంటుందో ప్రతి ఒక్కరూ అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. baba ఎంత నిరాడంబరంగా, ఎంత ఒదిగి ఉండేవారంటే నిజంగా ఆ పదాలు చదివినప్పుడల్లా ఎంత దుఃఖం పొంగుకొస్తుందంటే అంత దుఃఖం వస్తుంది. ఈరోజు sai మార్గంలో గురువులమని చెప్పుకునేవారు చేస్తున్నది చూస్తూ ఉంటే మనసు ఆవేదనతో క్షోభిస్తుంది. విజయవాడలో ఒకసారి ఒక sai బంధువు తన అనుభవం ఇలా చెప్పారు. ఏమోనండి, మా ఇంటి దగ్గర చాలామంది ఆడవాళ్లు ఒక గురువుగారు ఉన్నారు అంటే నేను కూడా వారి వద్దకు వెళ్ళాను. మా కష్టాలు సమస్యలు చెప్పుకుంటే ఆయన తీరుస్తానని చెప్పి మెల్లమెల్లగా దక్షిణలు వసూలు చేయడం మొదలుపెట్టారు. ఆయన్ని ఆశ్రయించిన తర్వాత ఉన్న ఆస్తులు కూడా పోగొట్టుకున్నాం. మానసిక ప్రశాంతత లేకుండా పోయింది. సమస్యలు మరిన్ని కొత్తవి పుట్టుకొచ్చాయి. ఆ బాధలు భరించలేక ఆ గురువు అనే మనిషితో చెప్పుకున్నా ఇక ఉపయోగం లేదని చివరికి baba గారి వద్ద వారి పాదాలే పట్టుకుని ఏడిస్తే ఆ సాయినాథులు నాకు బుద్ధి చెప్పి, అమ్మా నీకు నేనున్నాను, ఎవరూ మధ్యవర్తులు అవసరం లేదంటూ మానసిక ప్రశాంతతను మళ్ళీ ఇచ్చారు. baba గారిని మా ఇంట్లోనే పెట్టుకుని ఆరాధించుకోవడం మొదలుపెట్టాను. మెల్లమెల్లగా ఇప్పుడే పరిస్థితులన్నీ ఒక దారికొస్తున్నాయి అంటూ ఒక sai బంధువు తమ అనుభవాన్ని ఒకసారి మాతో పంచుకున్నారు.
సాయిబాబా మార్గంలో ఈ రోజుల్లో రెండు ట్రాక్లుంటాయి. ఒకటి బాబాగారిని నేరుగా చేరుకునే మార్గం, రెండవది లూప్ ట్రాక్. ఒకసారి మనకు తెలియకుండానే ఆ లూప్ ట్రాక్లోకి వెళ్ళి కొంత దూరం ప్రయాణిస్తాము. కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఆ లూప్ పక్కకి జరిగిపోవాల్సిందే, మళ్ళీ మెయిన్ ట్రాక్లోకి రావాల్సిందే. ఆ లూప్ ట్రాక్లోకి వెళ్ళిన మన పట్టాలు ఎప్పుడు తప్పుతాయో అప్పుడు సాయిబాబా అనే అద్వితీయ శక్తి వచ్చి మళ్ళీ తన మార్గంలో మనల్ని పెట్టుకుంటాడు. ఇది 100కి 100% చాలామంది జీవితాల్లో జరుగుతుంది. మనం నేరుగా రహదారి గుండా బాబాను చేరుకునే మార్గం ఉండగా లూప్ లైన్స్ మనకి అవసరం లేదు. లూప్ లైన్స్ ద్వారా రకరకాల యాతనలు తప్ప ప్రయోజనం లేదు. మనం దారి తప్పినా మళ్ళీ సాయిబాబా కష్టపడి మనల్ని సరైన దారిలో నడిపిస్తారు. 10వ అధ్యాయంలో ఒక మాట చదివినప్పుడు చాలా దుఃఖం వస్తుంది. బాబాగారు సచ్చరిత 10వ అధ్యాయంలో నేను మీ దాసానుదాసుణ్ణి అని చెబుతారు. దీని గురించి చాలా చక్కగా మనం చెప్పుకోవాలి. ఉదాహరణకు మనకు ఏదో ఆపద లేదా అవసరం వచ్చింది. స్నేహితుల్ని ఆ ఆపద నుండి బయటపడేయమని, లేకపోతే ఆర్థిక అవసరం ఉంది సహాయం చేయమని అడుగుతాము. వారు ఆ అవసరానికి మనల్ని ఆదుకుంటారు. ఆ ఆపద నుండి మనల్ని గట్టెక్కడానికి సహకరిస్తారు. ఆ సమయంలో ఆ మిత్రులు ఆ సహాయం చేయటం బాబా కృపే. వారి రూపంలో బాబాగారే మనకు సహాయం చేయించారు అనుకోవాలి. ఈ సందర్భంలో బాబాగారు చెప్పిన మాట మనం గుర్తు చేసుకోవాలి. నేను మీ దాసానుదాసుణ్ణి. ఎవరైతే మనకు సేవ చేస్తారో, అంటే ఎవరైతే సాయి భక్తులకు సేవ చేస్తారో, సాయిని మనసారా నమ్మి సాయే సర్వమని సర్వస్వ శరణాగతి చేసిన ఆశ్రితులకు ఎవరైతే సేవ చేస్తారో, అలా ఎవరైతే వారిని ఆదుకుంటారో, ఎవరైతే రకరకాల రూపాలలో కష్టాల నుండి సాయి ఆశ్రితులను బయటపడేస్తారో, ఇలా తన బిడ్డలను ఆదుకున్న వారిపై సాయి కృప అమోఘంగా ఉంటుంది. తన భక్తుణ్ణి అవసరంలో ఎవరు ఆదుకుంటారో, ఎవరు సహాయం చేస్తారో వారికి నేను దాసుణ్ణి అన్నారు. అంతే కదా, తన బిడ్డలను ఆదుకున్న వారికి కూడా ఆయన దాసుడినని చెప్పారు.
ఎందుకంటే మనకేదైనా అవసరం పడి ఒక మిత్రుణ్ణి అడిగాము, అతడు నాస్తికుడు, కానీ మన మీద ఉన్న అభిమానంతో మనకు కావలసిన సహాయం చేశాడు. దానికి baba సంతోషించి భవిష్యత్లో మనకు సహాయం చేసిన వాళ్ళు ఆపదలో ఉన్నా, వాళ్లకు ఏదైనా కష్టం వచ్చినా వారిని గుర్తు పెట్టుకుని ఆదుకుంటారు. అంటే నేను మీ దాసుణ్ణి మాత్రమే కాదు, మీకు సహాయం చేసిన వాళ్లకు కూడా దాసుణ్ణి, అంటే మీ దాసాను దాసుడిని అని అంటారు. మనఃపూర్వకంగా భక్తి శ్రద్ధలతో సాయిని ఆశ్రయించిన భక్తులు ఎవరికైనా తెలిసిగాని తెలియకగాని మనం సహాయం చేస్తే వారిని baba కనిపెట్టుకుని ఉంటారు. ఉదాహరణకి మన వరాల సాయి మందిరం విషయమే తీసుకుందాం. అది నిర్మించేప్పుడు కానీ, ఇప్పుడు ప్రస్తుత అన్నప్రసాదాలయ స్థల సేకరణ విషయంలో కానీ అది ఒకరి వల్ల ఇద్దరి వల్ల అయ్యే పని కాదు. దాదాపు కొన్ని వందల మంది తోచిన దక్షిణ ఇస్తున్నారు. అంటే తమ బిడ్డలు చేస్తున్న పనికి సహాయం చేస్తున్న వాళ్ళందరికీ కూడా నేను మీ దాసాను దాసుణ్ణి అని శ్రీ సాయి సచ్చరిత్రలో హేమాడ్ పంత్ గారు baba గారు అన్న మాటలను నేరుగా రాశారు. ఈ విషయం మన వరాల సాయి మందిరంలో సేవల్లో పాలు పంచుకున్న భక్తులందరికీ స్వయంగా అనుభవం కూడా. ఏ చిన్న సేవలో తమకి కలిగిన దాంట్లో ప్రేమతో ఏ చిన్న దక్షిణ ఇచ్చినా, మరీ ముఖ్యంగా మనమిప్పుడు అన్నప్రసాదాలయ సేవ దక్షిణలో పాల్పంచుకున్న భక్తుల నుండి అనేక మంది నుంచి విన్నాం. మేము కోరకుండానే అసలు ఈ పని అవ్వాలని మేము baba గారిని ప్రార్థించకుండానే మాకు దక్షిణ ఇచ్చిన వెంటనే అన్నప్రసాదాలయ సేవ చేసినంతనే మాకు ఈ పని అయింది అని అనేక మంది భక్తులు చాలా సంతోషంగా ఫోన్ చేసి మరీ తెలియజేశారు. ఇంత త్వరగా వారికి ఎందుకు baba అనుగ్రహం లభించిందంటే అది baba గారు మెచ్చిన సేవ కావడం, రెండు వారి బిడ్డలకు ఉపయోగపడే సేవ కావడంతో అటు చేసిన వారు బిడ్డలే, ఇటు ఉపయోగించుకునేవారు తన ఆశ్రితులే కాబట్టి కోరకపోయినా baba వారి అనుగ్రహం అమితంగా వెంటనే దొరికింది. శ్రీ సాయి సచ్చరిత్రలో చెప్పిన మాటలన్నీ అక్షర సత్యాలు. అవి ఎప్పటికీ నిజమని నిరూపితం అవుతూనే ఉంటాయి. అలాగే ప్రతిరోజు మనం సాయి టీవీలో సాయి గురుకులం కార్యక్రమం, మరి ఇతర కార్యక్రమాల్లో కూడా baba గురించి అనేక విషయాలు వింటూ తెలుసుకుంటూ ఉంటాం.
వాటిని మనం ఆచరణలో పెట్టినట్లయితే మన ఆధ్యాత్మిక జీవితంలో కానీ లౌకిక జీవితంలో కానీ ఎవరైనా సహాయం చేస్తే మనము మర్చిపోము. మనం మర్చిపోయినా మనకి ఎవరైతే సహాయం చేశారో వారందరికీ సేవ చేయడానికి బాబాగారు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. మనం బాగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా బాబాగారి పని చేస్తుంటే ఆ పనికి మనం తెలిసి కానీ తెలియక కానీ యాదృచ్ఛికంగా కానీ మనం చిన్న సాయం చేసి ఉన్నా సాయిబాబా మనకు నేరుగా దాసుడై సేవ చేస్తారు. అన్ని కాలాల్లో మనల్ని ఆదుకుంటారు అని శ్రీ సాయి సచ్చరిత్ర 10వ అధ్యాయం చెబుతుంది. 10వ అధ్యాయం మొత్తం చూస్తే ఆ ఒక్క అధ్యాయంలోని 2 ఓవీలను మనం అర్థం చేసుకోవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. బాబాగారు చెప్పిన మాటలను నేను మీ దాసానుదాసుణ్ణి అన్నారు కదా. మనకు ఎంతోమంది మన జీవితంలో అనేక సందర్భాల్లో సహాయం చేసి ఉంటారు. ఆ సహాయం చేసిన వాళ్లను బాబా వాళ్ల కష్టకాలంలో ఏ విధంగా ఆదుకున్నారో వారిని ఒకసారి అడిగి చూడండి. బాబా వాళ్లను 100కి 100% ఆదుకుని తీరుతారు. బాబా చేసిన వాగ్దానాలలో ఇప్పటికీ ఏదీ పొల్లుపోకుండా ప్రతి ఒక్కటి ఆయన మనకు నిరూపిస్తూ మనల్ని ఎంత అద్భుత మార్గంలో ముందుకు తీసుకువెళ్తున్నారు అని ఆలోచిస్తే అర్థమవుతుంది. సాయిబాబా కంటే అద్భుతమైన గురువు కాని, సద్గురువు కాని, భగవంతుడు కాని ఇంకెవరుంటారు? ఎవరైతే ఈరోజు సమాజంలో గురువులుగా చలామణి అవుతున్నారో వారికి శిష్యులుగా ఉన్న వారి కుటుంబంలో వారికి అనారోగ్యమో లేదా ఆ ఇంటి యజమానికి ఏదైనా ఇబ్బంది కలిగితే వారి సంస్థల నుంచి కానీ లేకపోతే వారికున్న శక్తుల ద్వారా కానీ వారిని ఆశ్రయించిన శిష్యులను కాపాడగలుగుతున్నారా? పోనీ లౌకికంగా ఆలోచిద్దాం. మనతో పాటు పనిచేస్తారు, వారికి కాలో చెయ్యో విరిగితే ఆ నెల వాళ్లకు లేకపోతే ఒక మానవతా దృక్పథంతో వాళ్లకు సహాయం చేస్తాం. ఈ విధంగా ఈరోజు గురువులు అని ప్రకటించుకున్న వాళ్ళు కానీ వాళ్లను నమ్ముకొని భజన చేసే ఏ కుటుంబాన్నైనా ఎవరైనా ఆదుకున్నారా?
99% ఎవ్వరూ ఆదుకోరు. ఎంతసేపు వాళ్ల వైభవాన్ని పెంచుకోవడానికి, ఒకచోట పూర్తయితే ఇంకొక చోట ఆశ్రమాలు ఏర్పాటు చేయడానికి మాత్రమే పరిమితమవుతున్నారు తప్ప సాయిబాబా మార్గంలో గురువులమని చెప్పుకునేవారు ఎవరూ కూడా సద్గురువు చేసిన దానిలో ఇసుమంత కూడా ఎవ్వరూ చెయ్యలేరు. ఇలాంటి పరిస్థితుల్లో సద్గురువును నేరుగా ప్రేమించగలిగే మనం ఎంత అదృష్టవంతులం. మధ్య అడ్డుగోడలు లేకుండా బాబాతో మనం నేరుగా మాట్లాడుకుంటే ఎంత హాయిగా ఉంటుంది. మనకి ఏదైనా సమాధానం కావలసి వస్తే పరిష్కారాన్ని చూపే శ్రీ సాయి సచ్చరిత్రను మనకు ఇచ్చారు బాబా. శ్రీ సాయి సచ్చరిత్ర కంటే అద్భుతమైన సమాధానాన్ని లోకంలో ఎవరైనా చెప్పగలుగుతారా? శాంతిని మనకు ప్రసాదించగలుగుతారా? సాయిబాబా అనే గురుకులంలో ఉన్న అద్భుతమైన పాఠ్యాంశమే శ్రీ సాయి సచ్చరిత్ర. అందులోని కొన్ని ఆణిముత్యాలను ఒకసారి గుర్తు చేసుకుందామా? శుభాలకే శుభాన్ని చేకూర్చే ఈ సాయి సద్గుణాలకు నిధి. వారి పవిత్ర చరిత్ర శ్రవణం మరియు కీర్తన మహాభాగ్యం. సుఖాలను ఆశించి దుఃఖాలకు ముఖం చాటేసినా జరగవలసినది అవశ్యం జరిగి తీరుతుంది. సుఖ దుఃఖాలనే రెండు అనుభవాల నుండి విముక్తిని కలిగించేది సత్పురుషుల సాంగత్యం ఒక్కటే. మన ఎన్నో జన్మల భాగ్యోదయం వలన సాయి మహారాజు యొక్క చరణాలు ప్రాప్తించగా భక్తుల యొక్క జనన మరణాలు తొలగిపోయాయి. సకల భవ భయాలు హరించుకుని పోయాయి. సాయి మన కళ్ళలో జ్ఞానాంజనం వేస్తే వెంటనే ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. ఇటువంటి మహిమగల సాయికి సాష్టాంగ నమస్కారం. చెడు సహవాసం మంచిది కాదు. అది అనేక దుఃఖాలకు నిలయం. తెలియకుండానే సుఖప్రదమైన మార్గం నుండి మరలించి చెడుదారులను పట్టిస్తుంది. సాయినాథులు లేక సమర్థ సద్గురువు తప్ప చెడు సాంగత్యం నుండి రక్షించగలవారెవరు? ఇలాంటి అద్భుతమైన ఆణిముత్యాలు శ్రీ సాయి సచ్చరిత్రలో మనకు ఎన్నో దొరుకుతాయి.